Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. మనది free dry cleaning training centre. ఇదిగోండి, ఈ వైట్ షర్ట్ పైన కలర్ అంటిందండి. వాషింగ్ మిషన్లో వేస్తే కలర్ అంటింది. చూసారు కదా ఎంతవరకు ఉందో. ఇప్పుడు మనం దీన్ని క్లీన్ చేద్దాం. ఇదిగో చూపించండి మేడం దగ్గర. జస్ట్ మనం ఈ వాటర్లో డిప్ చేస్తే వెళ్ళిపోతుంది. మనం వేసే కెమికల్స్ అయితే మీరు నాకు ఫోన్ చేస్తే నేను చెప్తానండి. జస్ట్ ఇలా డిప్ చేస్తేనే వెళ్ళిపోతుంది. ఓకే, చూసారు కదా, ఇంకా కాస్తుంది. ఇది కూడా పోగొట్టేద్దాం. మ్యాజిక్ అండి, అంతే, ఏం లేదు. ఓకేనా? ఇలా ఈ విధంగా మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలి అనుకుంటే వీడియోలో కింద నెంబర్ ఉంటుందండి. Raju dry cleaning and chemicals. మన దగ్గర కెమికల్స్ కూడా మనమే అమ్ముతాము, ట్రైనింగ్ కూడా మనమే ఇస్తాము. ఓకే, thank you అండి. ఇదిగోండి, ఇది పంచ. చూసారు కదా ఏ విధంగా ఉందో, కలర్ అంటే ఉంది, రెండోది మురికిగా ఉంది. దీన్ని మనం డిప్ చేద్దాం ఇప్పుడు. ఇందులో ఏ విధంగా వస్తుందో చూడండి. వైట్నెస్ అయితే సూపర్ అండి. దీని గురించి వెతకాల్సిన పని లేదు. ఇలా రుద్దేసేయండి అంతే. మీకు వైట్నెస్ చూడండి ఎలా వచ్చిందో. ఇంతకుముందు ఇప్పుడు పెట్టేసరికి ఇలా వస్తుందండి. ఇదిగోండి. ఇక మీరు రబ్బింగ్ చేసి జస్ట్ ఒక 5 మినిట్స్ మీరు వాషింగ్ మిషన్లో 5 మినిట్స్ వేసినా కూడా సూపర్గా వచ్చేస్తుంది. ఓకే.